దేశభక్తిని పెంపొందించేందుకు నిజాంపేట మండల కేంద్రంలో పార్టీలకు అతీతంగా మూడు వందల మీటర్ల జాతీయ జెండాతో గ్రామంలో పురవీధుల గుండా భారీ ర్యాలీ, తిరంగా ర్యాలీ నిర్వహించారు. గ్రామంలో విద్యార్థులు జాతీయ జెండాలు పట్టుకుని భారత్ మాతాకి జై, జై జవాన్ జై కిసాన్ అంటూ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతుందని, భారతదేశ ప్రజలకు భారతీయ భావాలు పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగురవేసి మన దేశభక్తిని చాటుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువకులు, వివిధ సంఘాల నాయకులు, విద్యార్థులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి నరేష్, మహంకాళి, సిద్ధరాంరెడ్డి, ఆకుల రమేష్, ప్రశాంత్ గౌడ్, ప్రశాంత్, మధు, తీగల స్వామి, లింగం, వెలుముల సిద్ధరాములు, ప్రణయ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఇంటిపైన జెండా ఎగురవేయాలనే ఉద్దేశంతో, అలాగే ప్రతి ఒక్కరిలో జాతీయత ఉట్టిపడే విధంగా ఈరోజు మన నిజాంపేట మండల కేంద్రంలో అతిపెద్ద భారత జాతీయ జెండాతో ర్యాలీ చేపట్టడం జరిగింది. అలాగే ప్రతి ఇంటిపైన కూడా జెండా ఎగురవేసి మన జాతీయ జాతీయత చాటి చెప్పి ఆపరేషన్ సింధూర్ లాంటి ఇంకా ఎన్నో విజయాలు సాధిస్తూ మన అఖండ భారత భారతదేశానికి కృషి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా వారి ఆకాంక్ష ఆకాంక్ష నెరవేరాలని ఈరోజు పెద్ద మొత్తంలో ర్యాలీ తీయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా యువకులు, యువత, వివిధ సంఘాల నాయకులు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారత్ మాతా కీ జై.